రకాల పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలి. అన్ని రకాల పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలి, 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 చెల్లించాలి. ప్రభుత్వం వద్ద ఉన్న అన్ని రకాల పెండింగ్ బిల్లులు, ప్రభుత్వం వద్ద ఉన్న అన్ని రకాల పెండింగ్ బిల్లులు, ప్రభుత్వం వద్ద అన్ని రకాల ఉన్న పెండింగ్ బిల్లులు చెల్లించాలి. పేమెంట్ ఫిఫా విధానం పాటించాలి. పేమెంట్ చాలి. పేమెంట్ ఫిఫా విధానం పాటించాలి. పేమెంట్ ఫిఫా విధానం పాటించి పెండింగ్ బిల్లులు, ప్రభుత్వం వద్ద అన్ని రకాల పెండింగ్ బిల్లులు, ప్రభుత్వం వద్ద ఉన్న అన్ని రకాల పెండింగ్ బిల్లులు
చెల్లించాలి.
ప్రభుత్వంలో ఉన్న అన్ని రకాల పెండింగ్ బిల్లులు, ప్రభుత్వంలో ఉన్న అన్ని రకాల పెండింగ్ బిల్లులు
ఫిఫా విధానం ఫిఫా విధానం ఫిఫా విధానం.
పాటించాలి. పక్కుండాలండి, పక్కుండాలి.
మీడియా మిత్రులు నమస్కారం. నా పేరు ఏ Kashi Visweswararao, builders association of India స్టేట్కి వైస్ చైర్మన్గా ఉన్నాను ఇప్పుడు. అలాగే ఆల్ ఇండియా జనరల్ కౌన్సిల్ మెంబర్గా కూడా ఉన్నాను. ఈరోజు మా builders association of India and సబ్కా అంటే state of Andhra Pradesh building contractor association కలిపి ఏలూరులో మా కాంట్రాక్టర్స్ రావాల్సిన బిల్లుల గురించి శాంతియుతంగా నిరసన తెలియజేస్తూ అలాగే వివిధ శాఖ అధికారులకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మేము కాంట్రాక్టర్లం. కాంట్రాక్టర్ అంటే కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళం. యాక్చువల్గా కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ అనేది మన ఎంటైర్ ఇండియాలోనే second largest industry providing employment అనమాట. అంటే అంతమంది మేము ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేసే దాంట్లో సెకండ్ ప్లేస్లో ఉన్నాం. అటువంటి కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీని గవర్నమెంట్ చిన్నచూపు చూస్తుంది. ప్రభుత్వం డబ్బులు ఇవ్వకపోవడం వల్ల గవర్నమెంట్ కాంట్రాక్టర్లు చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. బ్యాంకులో ఎన్పిఎల్ అయిపోతున్నారు. రుణాలు కట్టలేక ఇంట్లో ఆర్థిక పరిస్థితులు కుదేలు అయిపోయి ఎంతోమంది ఆత్మహత్య చేసుకున్న సంగతులు కూడా మీ అందరికీ మీ మీడియా వారికి తెలుసు. అటువంటి పరిస్థితులు మళ్ళా కలగజేయకుండా ఎవరూ ఆత్మహత్యలు చేసుకోకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ప్రభుత్వం బడ్జెట్ నుండి డబ్బు ఉంటేనే టెండర్ పిలవాలండి. టెండర్ ఒకసారి పిలిచిన తర్వాత ఆ కాంట్రాక్టర్కి భరోసా governor, on behalf of governor మేము అగ్రిమెంట్ అవుతాం. యాక్చువల్గా గవర్నర్ గారు అగ్రిమెంట్ అయిన తర్వాత డబ్బు రాదని ఎవరు అనుకుంటామండి? గ్యారంటీగా వచ్చేస్తుంది అనుకునే వర్కులు చేస్తాము. వర్కులు చేసి మేము పదే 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 ఆ ఫైనాన్స్ ఆఫీసుల చుట్టూ తిరగడం, వాళ్ళేమో చిన్న చూపు చూడడం, మమ్మల్ని కనీస మర్యాద ఇవ్వకుండా మరి నిలబెట్టి మాట్లాడడం, చిరాకు పడడం, మీరు రావద్దు మా దగ్గరికి, డబ్బులు లేవు, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి, వెళ్ళిపోండి అనడం చాలా చాలా బాధ అనిపిస్తుందండి ఈ మధ్యకాలంలో. గవర్నమెంట్ అనేది ప్రభుత్వం అధికారులతో పాటు ప్రభుత్వ కాంట్రాక్టర్లను కూడా సమానంగా చూడాలండి. ప్రభుత్వ కాంట్రాక్టర్లు కూడా ఇప్పుడు గవర్నమెంట్ అధికారులకి నెల నెల జీతాలు ఇస్తారు. అలాగే ప్రభుత్వ కాంట్రాక్టర్లు మేము ఏ పార్టీకి చెందిన వాళ్ళు కాదు, ఏ ప్రభుత్వం వచ్చినా మేము డెవలప్మెంట్లో భాగస్వామ్యం, వాళ్ళ అభివృద్ధిలో భాగస్వామ్యం చేసుకుని రోడ్లు వేస్తాం, బిల్డింగ్లు కడతాం, బ్రిడ్జ్లు కడతాం, అనేక డ్రైన్లు కడతాం, మరి ఇరిగేషన్ వర్క్లు కూడా చేసే వాళ్ళు ఉన్నారు. అన్ని రకాల సివిల్ వర్క్స్ మనం చేస్తూ ఉంటాం అన్ని ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో. కాబట్టి అన్ని డిపార్ట్మెంట్ బిల్లులు కూడా సకాలంలో ఇచ్చి మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలి. ఈ నెలలో మార్చి ముగుస్తుంది కాబట్టి ఈ నెలలో పేమెంట్లు ఇస్తే చాలా మంది ఎన్పిఎల్ నుంచి బయటపడతారు. బ్యాంకులు ఈ నెల ప్రామాణికంగా తీసుకుంటారు జనరల్గా. సో ఈ నెలాఖరు లోపల పేమెంట్లు రాకపోతే చాలా మంది ఎన్పిఎల్ అయిపోయే పరిస్థితి ఉంది. వాళ్ళందరి పరిస్థితి కూడా దుర్భరంగా ఉంటుంది. ఇంపార్టెంట్ గ్రాంట్లు అయినటువంటి వరల్డ్ బ్యాంక్ వర్కులు, ఏఐబి ఉంది, ఏఐఐబి అని ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్, అది ఈఏపి, దానికి కూడా పేమెంట్లు ఇవ్వలేదండి చాలా నుంచి, రెండు సంవత్సరాలు దాటేసింది. అలాగే నాబార్డు, అలాగే ఎన్డిబి, ఈ మూడు కూడా మనకి బారోయింగ్ స్పేస్ తగ్గిపోతుందని వీళ్ళు గవర్నమెంట్ పేమెంట్లు ఇవ్వడం ఆపేసింది. లాస్ట్ 5 సంవత్సరాలు ఆగిపోయింది. అలాగే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చాక సంవత్సరం అయిపోయింది, అయినా కూడా పేమెంట్లు ఎన్డీబీ కొంచెం ఇచ్చారు కానీ మిగతా ఏఐబి ప్లస్ నాబార్డు ఇవ్వలేదండి. అలాగే SDMF, state disaster mitigation fund అని, ఆ ఫండ్ కూడా తప్పనిసరిగా పేమెంట్ చేయాల్సిన గ్రాంట్ అని చెప్పారని కన్సర్న్ ఆర్ఎంబి సెక్రటరీ గారు చెప్తే మనం వర్కులు చేశాము. ఆ పేమెంట్లు కూడా ఇంతవరకు ఇవ్వలేదండి. సో ఇలాగా అనేక రకాల ఇబ్బందులు పడుతున్న కాంట్రాక్టులని గవర్నమెంట్ స్పందించి ఇమీడియట్గా పేమెంట్లు ఇచ్చి కాంట్రాక్టులందరినీ ఆదుకుని మమ్మల్ని ఈ బాధల నుంచి గట్టెక్కించాలని మీ ద్వారా కోరుకుంటున్నాం. Thank you అండి.
నా పేరు KVS Buchirayudu, secretary BI Tanuku AP. నిరసన కాదు, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం. ఇంత పెండింగ్ ఉంది మా గవర్నమెంట్ తెలియజేయడం కోసం కలెక్టర్ గారికి, ఎస్సీలు ఇద్దరికి, ముగ్గురికి ఎస్సీలకి ఇవ్వడం జరిగింది, రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. మామూలుగా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పాటోల్స్ ప్రోగ్రామ్ మినిస్టర్ గారు, సీఎం గారు తీసుకున్న పాటోల్స్ అన్ని పూర్తి చేసాం. కానీ ఇప్పుడు వరకు ఏమీ పేమెంట్ చేయలేదు. గత 3 ఏళ్ళలో కూడా చాలా పేమెంట్స్ పెండింగ్ ఉన్నా సరే మేము కాంట్రాక్టర్లు అందరూ కొత్త గవర్నమెంట్ కదా, మనం నిరసన తెలియజేయడం బాగోదు, టెండర్లు వేయకపోవడం బాగోదు అని చెప్పేసి మేము టెండర్లు వేయించి అందరితోటి అన్ని తాకట్లు పెట్టించి మొత్తం మీద పర్సనల్ లోన్స్ కూడా తీసుకుని వాళ్ళు అందరూ వర్కులు చేశారు. కానీ పాత పేమెంట్లు రాలేదు, కొత్త పేమెంట్లు పాటోల్స్ పూడ్చిన వాళ్ళు కూడా రాలేదు. మేము ఎంత పై అధికారుల దగ్గరికి వెళ్తే మాకేమి సమాధానం, ఏ విధమైన సమాధానం రావట్లేదు. మీడియా ద్వారా మీకు అందరికీ తెలియజేయడం కోసం మేము ఇవాళ స్వచ్ఛంద్ర ప్రోగ్రాం ఆయన ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది ఏ ప్రోగ్రాం అయినా సక్సెస్ఫుల్ చేద్దామని ఉద్దేశంతో ఇవాళ తుడుత్తం కార్యక్రమం కూడా పెట్టుకున్నాము. అది కూడా చేసాము R&B హౌస్లో అక్కడను. కాబట్టి రిప్రజెంటేషన్ ఇచ్చాము. మీ గవర్నమెంట్కి విన్నవించుకునేది ఏంటంటే సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ అయినాయి ఇంచుమించు నాబార్డు, ఏఐబి, వరల్డ్ బ్యాంకులు, పాట్ హోల్స్ అన్నీ కలిపి మొత్తం మీద 5,000 కోట్లు, మున్సిపాలిటీస్ అన్నీ 5,000 ఇరిగేషన్ 5,000 కోట్ల రూపాయల వరకు సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ అయి ఉన్నాయి. కనీసం 5,000 కోట్లు మార్చి ఎండింగ్ లోపల చేస్తే కొంతమంది ప్రాణాలు నిలబెట్టిన వాళ్ళు అవుతారని మేము మా రిప్రజెంటేషన్ తెలియజేయడానికి మేము ఈ కార్యక్రమం చేపట్టాం. గవర్నమెంట్కి వ్యతిరేకము కాదు, ఏమీ కాదు. మేము వాళ్ళకి ఇంకా అభివృద్ధిలో భాగస్వాములు అవుతాం. చిన్న చిన్న కాంట్రాక్టులకి ఇస్తే ఇందంటేనే మనీ రొటేషన్ కూడా అవుతుంది. ఇవాళ పథకాలు లేక మనీ రొటేషన్ కూడా కింద లెవెల్లో మనీ రొటేషన్ అవుతలేదు. మధ్యతరగతి వాళ్ళు కూడా ఇవాళ మనీ రొటేషన్ అవుతలేదు. ఈ రియల్ ఎస్టేట్ కానీ ఏది బాగోలేదు. కాబట్టి ఏంటంటే ఈ 5,000 కోట్లు రొటేషన్ చేశారనుకో, జిఎస్టీలు కడతాం, మంచి గవర్నమెంట్ కూడా రొటేషన్ అవుద్ది. తర్వాత విరివిగా పేమెంట్లు వర్కులు చేయడానికి కూడా మేము ముందుకుంటామని చెప్పి గవర్నమెంట్ని సవినయంగా వివరించుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసరెడ్డి అండి, రావులపాలెం అండి. Builder association of India GC member అండి, రావులపాలెం సెంటర్కి. మేము ఉభయ గోదావరి జిల్లాల నుంచి R&B, Panchayati Raj, building contractor, సబ్కా contractors, Panchayati Raj, irrigation, అన్ని రకాల మున్సిపాలిటీలు, అన్ని రకాలు చేసేటువంటి కాంట్రాక్టర్లు అందరం కూడా వచ్చాం సార్ ఉభయ గోదావరి జిల్లాల నుంచి. మన కూటమి ప్రభుత్వం రాకముందు సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ఇద్దరు కూడా 3 సంవత్సరాల క్రితమే వీరికి రోడ్ల మీద అవగాహన ఉండి పూర్తిగా ఆ పడిపోయినటువంటి గుంతల్లో వాళ్ళు అక్కడ విపరీతమైనటువంటి గుంతలు ఛాలెంజ్ చేసి ఇట్లా ఉన్నాయి రోడ్లు అని చెప్పేసి బాగా ప్రజల్లో ఇది తీసుకొచ్చారండి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 600 కోట్ల రూపాయల చిల్లర పాట్ హోల్ ఫ్రీ అని చెప్పి సీఎం గారు శాంక్షన్ చేయడం జరిగిందండి. అలాగే తర్వాత డబ్బులు సరిపోకపోతే మళ్ళీ 200 కోట్ల చిల్లర మళ్ళీ శాంక్షన్ చేయడం జరిగిందండి. ఆ రోజుకి నిజంగా మా దగ్గర అయితే డబ్బులు లేవండి. ఎందుకంటే పాత పేమెంట్లు దాదాపుగా 3 సంవత్సరాల నుంచి ఎవరికి డబ్బులు రాలేదండి. అయినా కానీ సీఎం గారు పిలుపునిచ్చారు, మనం ఇది చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో పండగ నాటికి చేయాలని చెప్పి ఆయన పిలుపునివ్వడం జరిగిందండి. ఆయన పిలుపు మేరకు మేమందరం బయట నుంచి అప్పులు తీసుకొచ్చి చాలా అధిక వడ్డీలు తీసుకొచ్చి చేశారు సార్. అందరూ కూడా పండగ నాటికి 90% కంప్లీట్ చేయడం జరిగిందండి. మిగతా కూడా ఫిబ్రవరి ఫస్ట్ వీక్ మొత్తం ఆయన అనుకున్నదంతా కూడా మేము చేసి పెట్టేయడం కూడా జరిగిందండి. కానీ మాకు ఈ రోజు వరకు కూడా ఏ రకమైన పేమెంట్లు కూడా ఏమీ కూడా కంప్లీట్ అవ్వలేదు సార్. కొంచెం మా విన్నపం ఏంటంటే సిఎఫ్ఎంఎస్లో ఈరోజు అప్లోడ్ అయ్యి అన్ని రకాల పేమెంట్స్ కలిపి 5,000 కోట్లు పేమెంట్లు ఉన్నాయని చెప్తున్నారండి. బయట ఇంకా బడ్జెట్ లేక ఏదైతే మనకి పేమెంట్స్ బయట ఉండిపోయి ఇంకొక 4,000 కోట్లు అండి, అంటే రఫ్గా 9,000 కోట్లు అండి. ఈ 4,000 కోట్లకి మీరు బడ్జెట్ ఇచ్చి అవన్నీ కూడా సిఎఫ్ఎంఎస్లోకి అప్లోడ్ అయ్యేలా చేసి కొంచెం ఈ సిఎఫ్ఎంఎస్ కూడా పనిచేయట్లేదు సార్ ఇప్పుడు. కొంచెం ఇమ్మీడియట్గా దానికి అక్కడ మీరు ఆర్డర్స్ ఇచ్చి మీరు ఇమ్మీడియట్గా కొంచెం అది ఇది చేస్తే ఇవన్నీ బిల్స్ అన్ని ఎదురుకెళ్తాయి సార్. అలాగే మిమ్మల్ని ఒక్కసారి మేము 9,000 కోట్లు ఇమ్మని మేము అడగట్లేదు సార్, ఎందుకంటే స్టేట్ పరిస్థితి మాకు తెలుసు కాబట్టి మేము కూడా ఏదో నెలకు ఒక 1000 కోట్లు మీరు ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తుంటారో ప్రజలకి, అలాగే మమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకుని దయచేసి నెలకు ఒక 1000 కోట్లు అలా టార్గెట్ పెట్టుకుని కొంచెం మమ్మల్ని కంప్లీట్ చేసి మాకు ఈ వడ్డీల భారం నుంచి మమ్మల్ని బయటపడేయాలని కోరుకుంటున్నాం సార్. అట్లాగే మీరు ఏదైతే కాంట్రాక్టర్లు ఉన్నారో వీళ్ళు 3-4 వేల మంది కాంట్రాక్టర్లు ఉంటామండి మేము స్టేట్ లెవెల్లో. కానీ మా మీద బతికే 37 రకాల వింగ్స్ ఉన్నాయండి. దాదాపుగా 25 లక్షల మందిని ఉపాధి కల్పిస్తుంటాం సార్ మేమందరం కలిపి. దయచేసి మీరు అర్థం చేసుకుని మాకు కొంచెం కంప్లీట్గా మమ్మల్ని ఈ కష్టాల నుంచి బయటపడేసి మాకు ఇమీడియట్గా పేమెంట్లు ఇప్పించవలసిందిగా కోరుచున్నామండి. ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి ఇద్దరు కూడా నమస్కారాలు అండి. Thank you అండి.
అది మా కాంట్రాక్ట్ల పరిస్థితి ఎలాగుందంటే, మా కాంట్రాక్ట్లు అందరూ కలిపి మేము పాలలోకి పంచదార అడుగుతున్నాం సీఎం గారిని, గంజిలోకి ఉప్పు కన్ను అడుగుతున్నాం. మా పరిస్థితి అలాగొచ్చింది, కాంట్రాక్ట్ల పరిస్థితి. మా వల్ల ఎంతో మంది బతుకుతున్నారు మేము కాంట్రాక్ట్లు చేయటం వల్ల. వాళ్ళు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. సీఎం గారు చెప్పిన మాటిని మేమందరం కూడా అప్పులు తెచ్చి మేము అందులో పే చేయటం జరిగింది. మాకు ఈ నెలాఖరికి ఇవ్వకపోతే మేము బ్యాంకులన్నీ ఎన్పీకి వెళ్ళిపోతాం, మా కుటుంబాలను ఆదుకోవాలి అనుకుంటే సీఎం గారు మమ్మల్ని అందరూ కాంట్రాక్ట్లను దృష్టిలో పెట్టుకుని మాకు బిల్స్ ఇమీడియట్ గా ఈ నెలాఖరికి చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం కాంట్రాక్టుల తరపున అందరం కూడా. నేను సుంకర త్రిమూర్తులు అండి, కాపురం అండి, కొవ్వూరు మండలం అండి. అధికారులు అడిగితే ఈ నెలాఖరికి ఇచ్చేస్తా ఉన్నారు. అలా నెలాఖరు నెలాఖరులు అయిపోతుంది. అధికారులు తీసుకుంటే జీతాలు ఇచ్చక తీసుకుంటున్నారు. మా వాళ్ళకి పూర్తిగా క్లారిటీ లేదు. ఏదైనా మా కాంట్రాక్టర్లకు చెప్పిన మాట ప్రకారంగా మాకు ఈ నెలాఖరికి పేమెంట్ చేస్తే కాంట్రాక్టర్ చేయగలుగుతా, లేకపోతే ఇంక చేసే పరిస్థితుల్లో కాంట్రాక్టర్లు లేరు. దయచేసి ఇది చేయవలసిందిగా సీఎం గారిని కోరుకున్నాం.